ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు బిడ్డ, నీకు సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయి తల్లి. నేను భగవంతుని బానిసను, సర్వము చేసేది ఆ భగవంతుడే, భక్తులను రక్షించేది ఆ భగవంతుడే. నీవు వెళ్ళిన చోట నేను లేనా బిడ్డ? నీకు భయమెందుకు? నన్ను తలుచుకో బిడ్డ, నీకు ధైర్యంగా ఉంటుంది. నీ వెంటే నేనుంటాను. ఎవరైతే ధైర్యంగా నిందను దూషణను సహిస్తారో వారు నాకెంతో ఇష్టలు. ఈ పాదాలు చాలా పురాతనమైనవి. నీ చెంత ఇంకా తొలగిపోతుంది తల్లి. నీ చెంత అంతా నీ సమస్యలంతా తొలగిపోతాయి. నాయందు పూర్తి విశ్వాసంతో ఉండు తల్లి, నువ్వు త్వరలో కృతార్థుడవుతావు. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.